హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ చేపల కర్రీ అయితే ఎలా చేయాలి ఏంటి అనేది మన వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంటిన్యూగా చూసేయండి. అలాగే పక్క నెల్లూరు స్టైల్లో మీరు కూడా నేర్చుకోవాలి అనుకుంటే వీడియో మొత్తం పూర్తిగా చూసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా అండి? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So one and half K G నేను చేపలు అయితే తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి అలాగే వాష్ చేసి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేపలైతే. అలాగే ఎప్పుడైనా మనం చేపల కర్రీ చేయాలనుకున్నప్పుడు ఫ్రెష్గా తీసుకుంటేనే బాగుంటుంది. త్రీ ఫోర్ డేస్ అలా ఉండే చేపలు, ఐస్లో పెట్టిన చేపలు అంత టేస్ట్ ఉండదు. సో మీరైతే ఇలాగే. అలాగే ఒక బౌల్లో హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకోండి. ఆ చింతపండు ఒక గిన్నెలో వేసి one and half glass water పోసి నానబెట్టుకోవాలి. అలాగే ఒక ప్లేట్లో ఒక పెద్ద ఆనియన్, అలాగే రెండు టమోటాలు, అలాగే ఒక మామిడికాయ చిన్న సైజ్ అంతా, కొత్తిమీర, అలాగే కరివేపాకు. సో ఇవన్నీ నీట్గా కట్ చేసి నేనైతే పెట్టేసుకున్నాను పెట్టేసుకున్నాను. సో మరో ప్లేట్లో అయితే ఒక టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఇవి లైట్గా వేయించుకొని లైట్గా వేయించుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. సో ఒక వెడల్పాటి దబర తీసుకొని దాంట్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆవాలు వేసుకోవాలి, అంటే ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత అవి చిటపట అన్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి, చిన్న టీ స్పూన్తో చూడండి. సో అవి కూడా కొంచెం చిటపట అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ మొత్తం వేసేసేయాలి. వేసేసిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ కలర్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. మరీ గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం లైట్ కలర్లో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా దాంట్లో వేసేయాలి. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని అలాగే రాళ్ళుప్పు ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. మా సైడ్ అయితే కళ్ళుప్పు అని అంటారు. తర్వాత ఆ తర్వాత one and half teaspoon పసుపు వేసుకోవాలి. తర్వాత కారం ఫోర్ టీ స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే చేపల కర్రీకి కారం ఎక్కువ పడుతుందండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ పులుసుకి కారం సరిపోదు, అందుకని మనం ఫోర్ టీ స్పూన్స్, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటారు. అలాగే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం దాంట్లో అయితే పోసుకోవాలి. అలాగే ఈ పులుసు మొత్తాన్ని మనం నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పులుసులో చేపలు అయితే వేసుకోవాలండి. చూడండి ఎలా వేస్తున్నానో, చుట్టూ వేసేసుకోవాలి ఫస్ట్, ఆ తర్వాత మనం మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే ఎలా అంటే అలా వేసేస్తే అవి మొత్తం మనం తీసేటప్పుడు ఇరిగిపోతాయి. సో అందుకని మనం నీట్గా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే మూత పెట్టేసి పదిహేను నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చూడండి, తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా అయితే మనకి ఉడుకుతూ ఉంటుంది. సో ఎందుకంటే మనం ఆల్రెడీ చిక్కగా కలిపి పోసేసాం కాబట్టి ఎక్కువగా వాటర్ వాటర్ లాగా అయితే ఉండదు. ఇప్పుడైతే మనం మామిడికాయలు అయితే మామిడికాయ ముక్కలు అయితే వేసేయాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చిక్కగానే ఉంటుందండి పులుసు, ఎందుకంటే మనం చిక్కగా కలిపాం కాబట్టి. మనం మెంతులు ధనియాలు అయితే పౌడర్ చేసుకోమన్నాను కదండి, ఆ పౌడర్ అయితే దీంట్లో వేసేసుకుంటాం టూ స్పూన్స్. చూడండి, సో మనమైతే ఇప్పుడు గరిటె పెట్టి అయితే అస్సలు తిప్పొద్దండి, ఇలా అయితే అనండి, మీకు ముక్కలు విరగవు, పర్ఫెక్ట్గా ఉంటాయి. సో చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు ఇలాగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో తర్వాత మనం మూత పెట్టి క్లోజ్ చేసేద్దాం. ఆ తర్వాత మరొక టెన్ మినిట్స్ అయితే ఉడకనిచ్చిన తర్వాత మనైతే మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. సో చాలా బాగుంది కదా, ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి నెల్లూరు స్టైల్లో ట్రై చేయండి. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందో లేదో మనమైతే ఇప్పుడు చూద్దాం. సో మాకైతే ఉప్పు అయితే సరిపోయింది. మీకు సరిపోలేదు అనుకుంటే మీరు కొంచెం వేసుకోవచ్చు, అది మనం టేస్ట్ చూసి వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకొని తర్వాత మనం ఆఫ్ చేసేసుకొని ఇలా మనం ఒకసారి తిప్పేసుకున్న తర్వాత ఆఫ్ చేసేయండి. ఇప్పుడు చూడండి, సో ఇప్పుడు చూడండి మన చేపల పులుసు పక్కా నెల్లూరు స్టైల్లో రెడీ అయిపోయింది. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే వస్తుంది.
అలాగే చేపల కర్రీ కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye friends.